మా అనుమతి లేకుండా పోలీసులు ఊళ్ళోకొస్తే ఏం జరుగుతుందో తెలిసి కూడా కొవ్వెక్కి ఊళ్ళో అడుగు పెట్టడమే కాకుండా మా ఊరమ్మాయి మీదే చెయ్యేస్తావా? నీ మగతనాన్ని చూపించడానికి నీ పెళ్ళాం సరిపోలేదా? ఎదుటోడి పెళ్ళాం కావాల్సొచ్చిందా?
కేశవరాయుడు వద్దురా, నా వెనక పోలీస్ ఫోర్స్ మొత్తం ఉందిరా.
రేయ్, నువ్వు అంత సులభంగా చావకూడదు. నీ చావు చూసాక ఇక ఏ పోలీసోడికి ఈ ఊళ్ళో అడుగుపెట్టే ధైర్యం రాకూడదు. వీరయ్య!
వెంకట్రాయుడు మర్మాంగాన్ని కట్టేసి పొట్లం కట్టి పోలీస్ స్టేషన్ ముందు పడేశారయ్యా. ఆ తర్వాత ఆ కేసులో కేశవరాయుడు మనుషులు జడ్జి ముందు సరెండర్ అయినా తగిన సాక్ష్యాలు లేకపోవడంతో కేసు నిలవలేదయ్యా. కేశవరాయుడికి రాజకీయ పలుకుబడి కాస్త ఎక్కువే. పోలీసులకి కేశవ మీద కోపం ఎక్కువయింది. పోలీసులే కేశవని ఏం చేయలేకపోతే తమిళనాడు నుంచి లేపడానికి ఒకడొచ్చాడు.
ఎవరతను?
వాడి ఫోటో ఇవ్వండి. వీడేనయ్యా వాడు, తమిళనాడులో పెద్ద రౌడీ, పేరు రుద్ర.
ఇప్పుడు వీడెక్కడా? వెతుకుతున్నారు.
అవునయ్యా.
నర్స్, తొందరగా ఐసీయూకి తీసుకురండి.
తలెత్తమ్మా.
Hello, Venkatagiri police station.
Sir, పాత చర్చి పక్కన ఒకడు సీరియస్గా ఉన్నాడు సార్.
మీరెవరు? హలో. ఛే, ప్రతిసారి వీళ్ళకి ఇదే పని అయిపోయింది.
కిట్టయ్య రారా, పైకి రా.
కిట్టయ్య రా,
చెప్పేది విను, పైకి రా.
త్వరగా రారా కిట్టయ్య, రారా.
కూడబలుక్కొని చదివే స్కూలు పిల్లల్లాగా నా జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటున్నాను. అందులో నా జీవిత సారమంతా తప్పులుగానే కనిపిస్తున్నాయి. నేను నిద్రలో ఉన్నా, మెలకువలో ఉన్నా నా లక్ష్యం ఒక్కటే, ఆ కేశవరాయుణ్ణి చంపడం. ఇది దానంతటది రాలేదు, మా తాతయ్య నానమ్మ చెప్పడం వల్ల వచ్చింది. ఆ కేశవరాయుణ్ణి చంపాలన్న కసి నా నరనరాన జీర్ణించుకుపోయింది. ఢమరుక శబ్దాన్ని విన్నానంటే ఆ కసి నాలో రెట్టింపవుతుంది.
ఒరే కిట్టయ్య, మీ నాన్నని చంపినోడితో మీ అమ్మెల్లి సంసారం చేస్తుందిరా. ఆ ఒకలాడి నాశనం అయిపోవాలా. మీ నాన్నని చంపిన కేశవరాయుణ్ణి నువ్వే చంపాలా? చంపుతావా?
రేయ్, మీ నాన్నను చంపిన కేసు నుంచి విడుదలై కేశవరాయుడు మీ అమ్మ వస్తున్నారు. వాళ్ళు నిన్ను రమ్మని పిలిచినా నువ్వు వెళ్ళకూడదు. వెళ్ళావంటే మీ నాన్నను చంపినట్టు నిన్ను చంపేస్తారు.
రే కిట్టయ్య, ఎక్కడికి పోతున్నావురా? ఒక పనుంది, ముగించొస్తాను. ఓరి దేవుడో!
కిట్టయ్య ఎక్కడ?
ఎవరు? వీరయ్య కొడుకా? అదుగో అక్కడున్నాడు చూడు.
కిట్టయ్య నా కొడుకురా. ఏ కిట్టయ్య,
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 కిట్టయ్య, కిట్టయ్య,
లోపల ఉన్నాడు, ఎలాండి ఎలాండి.
కిట్టయ్య, కిట్టయ్య,
కిట్టయ్య,
కిట్టయ్యా,
కిట్టయ్య.
మీరే వనవాసం వెళ్ళొచ్చారు. మీకు ఆరతిద్దామనుకుంటే ఈ పిల్లాడు చేసిన పనికి నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు.
సరే, ముందు వాడిని బయటికి పిలవండి.
ఒరే కిట్టయ్యా, ఇక్కడికి ఎవరొచ్చారో వచ్చి చూడు.
ఎవరొచ్చినా నాకు అనవసరం, నేను బయటికి రాను.
ఒరే కిట్టయ్య, వచ్చింది నిన్ను కన్న మీ అమ్మా నాన్నారా?
ఆయన మా నాన్నే కాదు.
అలా అనకూడదురా, తప్పు. లెంపలేసుకో. అయ్యా, తప్పుగా అనుకోకండి. వాడికి ఈ ఊళ్ళో వాళ్ళంతా లేనిపోనివి చెప్పి వాడి మనసు మార్చేశారయ్యా. పోను పోను అన్నీ సర్దుకుంటాయి.
మీరు వస్తారనే ఆడు గుడ్లన్నీ సర్ది రెడీగా ఉంచాను, అటు చూడండి.
రే కిట్టయ్య, నువ్వు చిన్నపిల్లాడివి, చెప్తే అర్థం కాదు, ముందు బయటికి రా.
నాకంతా తెలుసు, నీతో పాటు వస్తే నేను చచ్చిపోతాను.
రే
కిట్టయ్య, ఎందుకు బాబు అలా మాట్లాడుతున్నావు? అమ్మని చెప్తున్నాను రాయ్యా.
నువ్వు మా అమ్మవే కాదు, నేను చూస్తేనే అసహ్యం. నువ్వు నాకు నచ్చలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రై, ఏం మాట్లాడుతున్నావురా? శారదా, శారదా, శారదా,
ఓ 2 రోజులు ఆగయ్యా, వాడికి ఎలాగోలా నచ్చచెప్పి నీ దగ్గరికి పంపిస్తాను.
బాధపడకు శారదా, మన బిడ్డ మనల్ని వెతుక్కుంటూ వస్తాడు.
నాకెందుకో భయంగా ఉంది. వీరయ్య అమ్మా నాన్నల మీద నాకు నమ్మకం లేదండి. నా బిడ్డే నన్ను నమ్మలేదు.
అలా మాట్లాడుకు శారదాంబ, వీరయ్యలా కాదు వాళ్ళు. వాళ్ళు నాకు అమ్మా నాన్నలే, వాళ్ళ నమ్ము.
మన బిడ్డ మనల్ని అర్థం చేసుకుంటాడు, నువ్వు బాధపడకు, చెప్తున్నానా?
నానమ్మా!
ఏంట్రా ఏమైంది?
ఎరా, ఏమైంది నాయనా?
ఏదన్నా పీడకల గనక అన్నావా?
అవును నానమ్మా, ఆ కేశవరాయుడు నన్ను కత్తితో పొడిచాడు.
ఏడ్సాళ్లే, నీ చేతుల్లోనేరా ఆడికి సావు. పిల్లాడు ఎంత భయపడిపోయాడు చూసావా?
అవునవును.
ఇందా నీళ్ళు తాగు.
ఒరే కిట్టయ్య, నీళ్లు తాగొద్దురా. నీళ్లు తాగావంటే నీలో ఉన్న మంట ఆరిపోతుంది, జాగ్రత్త.
ధనలక్ష్మి, కిట్టయ్య బాగా చదువుతాడా?
మా క్లాస్లోనే చాలా బాగా చదువుతాడు. కానీ ఎవరితోనూ మాట్లాడకుండా చాలా కోపంగా ఉంటాడు. ఏ మీ మీద కోపమా? ఏడవకండి, కిట్టయ్య మీ దగ్గరికి వచ్చేస్తాడు. కిట్టయ్య మీ దగ్గరికి రావాలని నేను ముత్యాలమ్మని వేడుకుంటాను.
అవునవును, నేను కూడా వేడుకుంటాను.
అయ్యో మొహం చూడు.
నీ మొహం కంటే నా మొహం ఎంతో మేలు.
కిట్టయ్య, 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 కిట్టయ్య!
బనీను పంచి తీసుకెళ్ళిపోతావరా? ఉండు, కేశవరాయుడితో చెప్తాను.
నేనే రా నీ మృత్యువుని రా, నీ అంతు చూడడానికి వచ్చాన్రా. ఈ రోజు నా చేతిలో నీ చావు ఖాయంరా. పట్టా కత్తి తీసుకొని నీ పీక కోసి పారేస్తాన్రా. ఇప్పుడు నీ పొట్టలో పొడుస్తాన్రా, పొడుస్తాన్రా, పొడుస్తాన్రా.
చూసారా నా కొడుకుని? వీరత్వంలో నన్నే పుణికి పుచ్చుకున్నాడు. ఎలా పొడుస్తున్నాడో చూడండి. అవునా? మీ నాన్ననే పొడుస్తున్నావా?
నువ్వు మా నాన్నవి కాదు.
రేయ్, నీతో ఎవరు అలా చెప్పింది?
రే ఉప్పల్ నాయుడు, మా నాన్నెవరో చెప్పరా. ఓ నాయన, నన్ను వదిలేరా.
రేయ్, నేనేరా మీ నాన్నని.
దగ్గరికి రావద్దు, పొడి చేస్తాను.
పొడవరా, అంత ఆశగా ఉంటే పొడవరా, పొడు.
నానమ్మ, తాతయ్య.
అయ్యో,
ఏంట్రా ఏంట్రా ఈ రక్తం?
ఇదే నానమ్మ వాడి రక్తం.
ఎవరి రక్తం రా?
ఆ కేశవరాయుడి రక్తం.
నా బంగారు కొండ, ఈ ఒక్క సుక్క రక్తం కాదురా, ఆడి ప్రాణాలే తీయాలి. అప్పుడే మీ నాన్న ఆత్మకు శాంతి కలుగుద్ది.
వీడు జైల్లో పెరగడం ఇష్టం లేక మిమ్మల్ని పెంచమన్నాను. వీణ్ణి వినయంగా పెంచమంటే విషంలా పెంచుతారా? పుస్తకాలు పట్టుకోవాల్సిన చేతికి కత్తినిచ్చి వీణ్ణిలా హంతకుణ్ణి చేస్తారా? రై, నీ కొడుకు చేసింది తప్పు, అందుకే వాణ్ణి చంపేశాను. అందుకని నా కొడుకు నాకు విరోధిగా చేసి నన్నే చంపాలని చూస్తారా? రే, ఇంకొక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండకూడదు.
నన్ను వదులు, నన్ను వదులు, నేను నీతో పాటు రాను. నానమ్మ, తాతయ్య,
ఇకపై మీరు నాకు ఈ ఊళ్ళో కనిపించకూడదు.
నీతో పాటు రాను. తాతయ్య, తాతయ్య, ఏయ్, నన్ను వదిలేయ్. నేను నీతో పాటు రాను. నేను మా తాతయ్యతోనే ఉంటాను. నేను నీతో పాటు రాను. నన్ను వదిలేయ్. నన్ను వదులు, నన్ను వదులు, నన్ను వదులు. నేను మా నాన్నమ్మ తాతయ్యతోనే ఉంటాను. నన్ను వదిలేయ్, నన్ను వదులు.
కిట్టయ్య,
పో చైతి.
రై, ఇక మీదట నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి. శారదాంబ, మన గురించి వీడి బుర్రలో తప్పు తప్పుగా నూరిపోసిందా ఊరు వాళ్ళు కాదు, ఆ ముసలోడు, ఆ ముసల్దే. మన పిల్లాణ్ణి మంచివాడిగా పెంచుతారని వాళ్ళ చేతుల్లో పెట్టాను. అదే తప్పైపోయింది. నా బిడ్డని నాకే విరోధించేశారు. వీడు ఈ వయసులోనే నన్ను చంపాలని కసితో ఉన్నాడు. ఇలా చూడు.
అయ్యో, ఎందుకయ్యా ఇలా చేస్తున్నావు?
పో.
కిట్టయ్యా, వాళ్ళ మాటలు నమ్మకయ్యా. అమ్మ చెప్తున్నాను విను.
రేయ్, నన్ను చంపాలంటే ఆ ముసల్దిచ్చే గంజి తాగితే సరిపోదు, మాంసం అన్నం తినాలి. శారదాంబ, వెళ్ళి వాడికి అన్నం తీసుకురా.
నాకొద్దు, వద్దని చెప్తున్నాను కదా,
కొంచెం తిను నాన్న, కొంచెం తినయ్యా, అమ్మ మాటలు వినయ్యా.
వినను పో.
శారదాంబా, పైకిలే, లే, కిందకెళ్ళు.
ఏంటండి ఇలా చేస్తున్నాడు?
నువ్వెళ్ళు, వాడు తింటాడులే, వెళ్ళు. నువ్వెంత గింజుకున్నా మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేవు, ఇక్కడే ఉండాలి.
ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, అలాంటి నా మనవణ్ణి ఎత్తుకెళ్ళిపోయాడు.
ఏంటిలా జరిగింది?
ఆడిని ఇంకెప్పుడు చూస్తానో ఏంటో.
ఎవరు
అయ్యయ్యో, ఎవరయ్యా తెలియదే. ఉండయ్యా, వెళ్ళి చూసొస్తాను.
చూసిరా, జాగ్రత్త.
అయ్యయ్యో, నా రాజా, రాయా రా.
కిట్టయ్యా రావయ్యా, నా బంగారు కొండ వచ్చేసావా?
కిట్టయ్యా,
రాయ్యా రా రా.
అయ్యా, ఎలా ఆడి దగ్గర నుంచి తప్పించుకొచ్చావయ్యా?
పెంకులు తీసుకుని వచ్చేసాను నానమ్మా.
మన గుట్టంతా తెలిసిపోయింది. ఇక కేశవరాయుడు మనల్ని ఊరికే వదిలిపెట్టడు.
పోన్లే. అయ్యో రాయా, ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాంరా.
ఎక్కడికైనా వెళ్ళిపోదాం పదండి. రా
అయ్యయ్యో, ఎక్కడికన్నా వెళ్ళి తలదాచుకుందాం పద.
పద పద, నడు.
అయ్యయ్యో.